Bigboss హౌస్లో ticket to finale race కోసం అమర్దీప్లో తను ఏం చేస్తున్నాడో తనకే తెలియదు అన్నట్లుగా గ్రూపిజాలు లేవు, ఫ్రెండ్షిప్లు లేవు, ఏమీ లేవు అనే విషయం మరోసారి తేల్చి చెప్తూ కనిపించేశాడు. అయితే అమర్దీప్ ఇప్పుడు ticket to finale రేస్లో అయితే ఎవరితో కుస్తీ పడుతూ మనందరం చూసాము. ఆ కుస్తీ అక్కడితోనే ఆగలేదు. ఎవరిని అవుట్ చేసి ఫైనల్గా ప్రియాంక అమర్దీప్లు మిగిలిగా ప్రియాంకతో కూడా ఎవరితో ప్రవర్తించిన తీరులోనే ప్రవర్తిస్తూ వచ్చేశాడు. ఇక అమ్మాయిలతో ఏంటి ఇలా చేస్తున్నాడు అని కొంతమంది అంటుంటే ఇక్కడైనా క్లియర్గా అర్థమవుతుందా, ఫ్రెండ్షిప్లు గ్రూపిజాలు ఇక్కడ ఏమీ లేవు, అమర్కి అన్నీ ఒకటే అని మరికొంతమంది కామెంట్స్ షేర్ చేస్తున్నాడు. అయితే అమర్దీప్ ఎప్పుడు టాస్క్ అన్నా సరే తను ఏం ప్రవర్తిస్తున్నాడు, ఎలా ఉంటున్నాడు అనే విషయాన్ని పూర్తిగా మర్చిపోతాడు. ఇటీవల కెప్టెన్సీ కంటెండర్గా అవ్వలేదని ఎంతో పిచ్చైపోతూ కనిపించేశాడు. ఆఖరికి ఏడుస్తూ ఆ కాలు కడుగు పట్టుకోవడానికి సిద్ధమైపోతూ వచ్చేశాడు. అటువంటి అమర్దీప్ ఇప్పుడు మరోసారి ticket to finale race గెలుచుకోవడం కోసం తను ఏం చేస్తున్నాడో తనకే తెలియనంతగా టాస్క్లో అయితే 100% ఇస్తూ కనిపించింది. ఇది చూస్తూ వచ్చిన పల్లవి ప్రశాంత్, అర్జున్ అంబటి ఇలా హౌస్మేట్స్ అందరూ సైతం అసలు ఇలాంటి టాస్క్ పెట్టకపోయి ఉంటే బాగుండేది కదా, అమర్దీప్ ఏం చేస్తున్నాడో తనకే తెలియడం లేదు, బిగ్ బాస్ ఎందుకు బిగ్ బాస్ ఇలాంటి టాస్క్లు పెడుతున్నారు అంటూ ఉంటాడు గౌతమ్. మరొక వైపు పల్లవి ప్రశాంత్ అన్న ఏంటన్నా అంటే అందరికీ ఒకటే రూల్ రా, ఎవరికి అలా చేశాడు ఇక్కడ ప్రియాంకకి అలానే చేస్తున్నాడు అంతే, that's it అంటూ శివాజీ సంచాలకుడిగా తన తీర్పు తను చెప్పాలని సిద్ధమైపోతూ కనిపించేశాడు. అమర్దీప్ ఈ విధంగా ప్రవర్తిస్తున్న తీరుపై మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.